ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి నలభై ఆరవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ తాళి పడినయంత తరలుచు పతి వెంట అడుగువేయు ధీరురాలు పత్ని అట్టి వనిత నబల అనకురా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. పెండ్లి అయిన వెంటనే భర్త వెంట నడచే ధీరత్వం కలిగిన మహా ధైర్యశాలి పత్ని అని అభిప్రాయం. విమల దివ్యనామ వెంకటేశ స్వామివారు ఆ రకంగా కలియుగమున శ్రీనివాస గోవిందుడై నారాయణపురములోని ఆ ఆకాశరాజు ధరణీదేవి పుత్రిక శ్రీ పద్మావతి అమ్మవారిని వివాహమాడిన వెంటనే ఆ పతి అయినటువంటి శ్రీనివాస గోవిందుని వెంట ఆ రకంగా నడచి కదలి వచ్చినటువంటి మహా ధీరవనిత అనే అమ్మవారి యొక్క గొప్పతనం. స్వామి ఓ శ్రీనివాస గోవింద, అట్టి పత్ని అయినటువంటి అమ్మవారిని అబల అని తేలిగ్గా తీసుకోక పెనిమిటి హృదయలక్ష్మి, పలుకు వరలక్ష్మి, సౌభాగ్య భాగ్యలక్ష్మి, దయకు శ్రీలక్ష్మి, వంశ సంతానలక్ష్మి అని చెప్పి ఇంటి ఇల్లాలికి ఒక ప్రత్యేకమైనటువంటి గొప్ప స్థానం ఉన్నది అని నీ ద్వారా ఎల్లలోకములకు తెలియజేయు సందర్భం. ప్రతి స్త్రీమూర్తి కూడా ఆ ఇంటి గృహిణిగా సౌభాగ్య భాగ్యలక్ష్మిగా ఆరాధించబడినప్పుడే ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతారు అని గొప్ప అభిప్రాయం. ఆ రకంగా శ్రీనివాస గోవిందులు వారు శ్రీ పద్మావతి అమ్మవారిని పెండ్లి ఆడిన తర్వాత ఆ రకంగా మహాపూజ్యులైనటువంటి ఆది దంపతులు విశేషంగా గోవింద గోవింద అని భక్తావళి చేత ఆరాధించబడుతున్నారు, తరిస్తూ ఉన్నారు. మరి పెళ్లి కార్యము నిర్వహించిన వకుల మాత ఈ పెళ్లి కార్యానికి అవసరమైన పైకం ఎటులా అని అంటూ ఇలా వాపోతూ ఉంది ఓ సందర్భంలో. ఏమని? పెండ్లి కార్యమిద్ది వేడుకల్ గలవెన్నో పైకమెటులయనుచు వకుల పలుక చూపునుత్తరమ్ము చూపితే గోవింద విమల దివ్యనామ వెంకటేశ. నాయనా ఓ శ్రీనివాస, నీవు పెళ్లి కార్యం ఇది గట్టెక్కాలంటే మనకు పైకం చాలా అవసరం కదా అని చెప్పి శ్రీనివాస పద్మావతి కళ్యాణ సందర్భంలో ఆ అవసరమైన డబ్బు కోసం వకులమాత గుర్తు చేసినప్పుడు ఏముందమ్మా, ఉత్తరాధిపుడైనటువంటి కుబేరుడు మనకున్నాడు, అటువైపు చూసి ఆయన అతో సంప్రదిస్తే తప్పక మనకు అవసరమైన పైకం ఇస్తాడు అని చాలా మృదు మధురంగా అవసరమైనటువంటి ఆ సందర్భానికి, ఆ కార్యానికి అవసరమైన డబ్బు మనకు తప్పక లభిస్తుంది అంటాడు. ఉత్తరాధిపుండు విత్తమ్ము గలవాడు ప్రేమ భావకుడు కుబేరుడతడు ధనము నిచ్చునంచు తలచితే గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఉత్తరాధిపుడైనటువంటి కుబేరుడు ప్రేమ భావం కలిగిన గొప్ప వ్యక్తి కుబేరుడు. స్వామివారి కార్యం, ఆ కార్యం ఇలా ఉంది అని వకులమాత ద్వారా కబురు అందుకున్నటువంటి ఆ కుబేరుడు ధనం తప్పక ఇతును అని చెప్పి వారి నుంచి సమ్మతి స్వామివారికి లభించినది. నిజంగా స్వామివారి గొప్పతనం ఏమిటి అక్కడ? అవసరమైన శ్రీనివాస పద్మావతి కళ్యాణానికి అవసరమైన అంత పైకము కుబేరుడు ప్రేమమూర్తి అయి ఇవ్వదలసిన గొప్ప వ్యక్తిగా ఎట్లా మనకు కనిపిస్తున్నాడయ్యా అంటే, సత్యధర్మ మార్గ సత్యధర్మ మార్గ సంచారి వీవయ్యా పదియు నాలుగు భువన పతివి వీవు సత్యధర్మ మార్గ సంచారి వీవయ్యా పదియు నాలుగు భువన పతివి నీవు ధనము నీయకున్నె ధనపతి గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓ శ్రీ వెంకటేశ విమల దివ్యనామ స్వామి, నీవు అన్ని లోకములను సంచరించేటువంటి సత్యధర్మ మార్గవు మార్గ దర్శకుడవు, సత్యధర్మ మార్గ సంచారివై నడయాడుతూ ఉన్నటువంటి పది నాలుగు భువనాలకు పద్నాలుగు లోకాలకు నీవే అధిపతివై సంచరిస్తూ ఉన్న ధర్మమూర్తివి. అట్టి నీ యొక్క వివాహ కార్యమునకు ఆ కుబేర స్వామి ధనము ఇవ్వకుండా ఉంటాడా? అప్పు ఇవ్వకుండా ఉంటాడా? తప్పక ఇస్తాడు అని అభిప్రాయం. అట్లా శ్రీనివాస పద్మావతి కళ్యాణ ఘట్టానికి అవసరమైన ఆ డబ్బునంతా ఆ రకంగా సమకూర్చుకొని వివాహ కార్య వివాహ కార్యం పూర్తి చేసుకున్న స్వామి ఎట్లా ఆ కార్యాన్ని నెరవేర్చుకున్నాడయ్యా అంటే, దొడ్డ వేల్పురేడ వడ్డీ కాసులవాడ, దొడ్డ వేల్పురేడ వడ్డీ కాసులవాడ, నింగిరేని పట్టి నరరు దోచి పెండ్లి ఆడినట్టి ప్రేమికా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. దొడ్డ వేల్పు గొప్ప దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, వడ్డీ కాసుల వాడు. ఆ రకంగా కుబేరస్వామి దగ్గర నుంచి వడ్డీ కోస్ వడ్డీ చెల్లిస్తానని మాట ఇచ్చి ఆ వివాహ కార్యానికి అవసరం పైకమన్నంతా గైకొని నింగిరేని పట్టి ఆ ఆకాశరాజు ధరణీదేవి పుత్రిక అయినటువంటి ఆ నింగిరేని ఆ ఆకాశరాజు కుమార్తె ఆ యువరాణిని ఆ శ్రీ పద్మావతి అమ్మవారిని ఎంతో ప్రేమతో ఆయన పెళ్ళాడినటువంటి ప్రేమికుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఓ విమల దివ్యనామ వెంకటేశ, అట్లా నీ వివాహ కార్యం నెరవేర్చుకొని ఆది దంపతులైన శ్రీనివాస పద్మావతి అమ్మవార్లు మీరు ఈ కలియుగాన్ని రక్షించేందుకై అవతరించిన దివ్య శక్తి స్వరూపాలుగా గోవింద గోవింద అని అశేష భక్తావళి చేత పూజలందుకుంటున్న భూనివాస మంగళగిరివాస మహిమలెన్నో చూపే మాధవ గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద.